omsairam, జై శ్రీరామ్. శ్రీ షిరిడి సాయి గురుగీతిక 25వ భాగం. విష్ణు సహస్రనామ పారాయణ విశేషత. విష్ణు సహస్రనామాలు చాలా గొప్పవి. వీటిని పారాయణం చేస్తే మనసు హాయిగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఒకప్పుడు నేను బాగా ఒత్తిడికి గురైన రోజులలో ఈ నామాలు పారాయణం చేసి స్వస్థత చేకూర్చుకున్నాను. ఈ నామాలను రోజుకు ఒకటిగా చదివినా ఎంతో మేలు చేస్తుందని బాబావారు స్వయాన శ్యామగారికి తెలిపారట. విష్ణు సహస్రనామాల గొప్పతనాన్ని చాటి చెప్పారు బాబావారు. బాబావారి అంతిమ ఘడియలలో వజేయునితో రామ విజయ పారాయణం చేయించుకొని విన్నారుట. శ్రీరామ నవమి చందనోత్సవాలను జరిపి ద్వారకామాయిలో దీపాలను ధునిని వెలిగించి అన్ని మతాలను ఆశ్చర్యపరిచి సర్వమత సమానాన్ని చాటిన మహాయోగి శ్రీ సమర్థ సచిదానంద సద్గురు సాయినాథుడు. కనుక అలాంటి మహనీయుణ్ణి, అలాంటి సమర్థ సచిదానంద సద్గురు సాయినాథుని మనమందరం భక్తి భావన చేత ప్రేమగా వారిని మనస్ఫూర్తిగా కొలిచి బాబావారి ఆశీర్వాదాన్ని, వారి అనుగ్రహాన్ని పొందుదామని చెప్పేసి పొందాలని నా సాయి బంధువులందరినీ ఆశిస్తూ omsairam, జై శ్రీరామ్.